హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో చీపురుకు సంబంధించిన జాగ్రత్తలు మరియు చీపురు ఎందుకు తొక్కకూడదు అనే విషయం గురించి తెలుసుకుందాం. మనం చీపురుకు ఎంత ప్రాధాన్యత ఇస్తామంటే గృహప్రవేశం చేసేటప్పుడు కొత్త చీపురును వెంట తీసుకుని వెళ్తాం. ఎందుకంటే అలా చేస్తే అంతా శుభం జరుగుతుందని నమ్మకం. చీపురును కేవలం ఇల్లు శుభ్రం చేసేదానిలా కాకుండా లక్ష్మీదేవిగా భావిస్తాం. అందుకే చీపురు గురించి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇలాంటి ఈ చీపురు విషయంలో ఎలాంటి తప్పులు చేయకూడదు. చాలామంది చీపురును కాళ్లతో తన్నడం లేదంటే చీపురును తో పక్కకు తోయడం లాంటివి చేస్తూ ఉంటారు. ఇలా నెట్టకూడదని మన ఇంట్లో పెద్దవాళ్ళు మనకి చెబుతూనే ఉంటారు. అంతేకాకుండా చీపురుని ఎలా పడితే అలా విసిరేస్తూ ఉంటారు. ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. ఇలా చేస్తే ఇంట్లో ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అసలు చీపురును కాళ్లకు ఎందుకు తగలకూడదు అంటారో తెలుసా? దానికి ఒక రీజన్ ఉందండి. చీపురును కాళ్లతో నెట్టేయడం అంటే లక్ష్మీదేవిని అవమానించినట్లే. చీపురు కొనలు ముడివేయని తల వెంట్రుకలు, గోళ్ళు, అపరిశుభ్రమైన పాదాలు, మురికిగా ఉన్న గోళ్ళు శనిదేవుడు నివాసం ఉండే స్థలాలు. అందుకే చీపురు కొనలు కాళ్లకు తగలకూడదు. ఇలా చేస్తే శని బాధలు కలుగుతాయి. అంతేకాదండి, సైంటిఫిక్గా కూడా చీపురు కాళ్లకు తగిలితే దానికి ఉండే క్రిములు మన కాళ్లకు అంటుకొని అనారోగ్యాన్ని కలుగజేస్తాయి. అంతేకాకుండా మనం ఇంట్లో చీపురును ఎవరికంటా పడకుండా పక్కన పెట్టుకోవాలి. చీపురును తలకిందులుగా వేలాడదీయాలి. ఎందుకంటే చీపురును నిలబడితే ఇంట్లో ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. మరొక విషయం అండి, చీపురును ఎవరికీ కనిపించకుండా ఉంచాలని చెప్పి కొంతమంది చీపురును మంచం కింద పెట్టే అలవాటు ఉంటుంది. అలా అస్సలు చేయకూడదు. అలా చేస్తే ఇంట్లో వాస్తు దోషాలు ఏర్పడతాయి. అలాగే ఇంట్లో పాడైపోయిన, విరిగిపోయిన చీపురును కూడా అస్సలు ఉంచకూడదు. వీటిని శనివారం రోజున బయట పడేయాలి. అలాగే ఇంట్లో వాళ్ళు బయటకు వెళ్ళగానే మనం కసి ఊడ్చకూడదు. చీపురును మంగళవారం, శనివారం, అమావాస్య రోజుల్లో కొనవచ్చు. ఫ్రెండ్స్, మరొక ధర్మ సందేహంతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.